వాళ్ళ వాళ్ళ జాతకాలు అప్పట్లో జాతకాలు కలవకపోయినా పెళ్ళిళ్ళు చేసే సిచ్యుయేషన్ ఉండేది. అప్పుడు చేసుకున్నా వచ్చే నష్టమే అంటే శాస్త్ర విరుద్ధమే అయినా కానీ అప్పట్లో ఉన్న వాళ్ళలో చాలా వరకు ఈ సర్దుకుపోయే లక్షణం ఉండేది. కాబట్టి అప్పుడు ఉన్న వాళ్ళలో ఈ కుండలి ఒకళ్ళ హరోస్కోప్ ఇంకోటితో మ్యాచ్ కాకపోయినా సరే పెళ్ళిళ్ళు అయినా సరే చాలా సంవత్సరాలు కూలిపోలేదు, నడుస్తూనే ఉన్నాయి. మీరు అడగా, ఎందుకంటే ఇది చాలామంది క్వశ్చన్, ఒకప్పుడు హరోస్కోప్స్ మ్యాచ్ చేయలేదు కదా, అలాంటి పెళ్ళిళ్ళే నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వాళ్ళు బ్రహ్మాండంగా జీవిస్తున్నారండి అని చెప్పి మీరు అడగచ్చు. దానికి సమాధానం ఇది, అప్పట్లో ఉన్న మనుషుల్లో సర్దుకుపోయే లక్షణం ఎక్కువగా ఉండేది. ఇవాళ రేపు ఉన్న కాలమాన పరిస్థితుల్లో ఒక్క క్షణం కూడా ఎవరు సర్దుకుపోయే అవకాశం లేదు లేదు అదంతే ఫైనల్ వర్డ్. ఎక్కడ చిన్న తేడా వచ్చినా కానీ వాడు విడాకులు విడాకులకు వెళ్తున్నారు. వాళ్ళ స్వతంత్రానికి భంగం కలుగుతున్నా కానీ, ఒక వాళ్ళ జీవన విధానానికి భంగం కలుగుతున్నా కానీ, వాళ్ళ కెరియర్కి వీళ్ళు అడ్డనుకున్నా కానీ విడాకులు ఇచ్చేయడానికి వాళ్ళు సిద్ధపడుతున్నారు. సో ఇలాంటి కాలమాన పరిస్థితుల్లో హరోస్కోప్ మ్యాచింగ్ అనేది తప్పనిసరిగా చూడాల్సిన ఒక విషయం. అయితే ఈ హరోస్కోప్ మ్యాచ్ చేస్తున్నప్పుడు మనకి ఎదురయ్యే ఒక విచిత్రమైన ఒక సమస్య, సాధారణంగా కుండలిని మ్యాచ్ చేస్తున్నప్పుడు దీన్ని ఓవర్లుక్ చేస్తూ ఉంటారు. ఇలాంటి చిన్న చిన్న తప్పులే తర్వాత కొంప ముంచుతూ ఉంటాయి. ఇలాంటిది ఒకటి దశా సంధి. ఇప్పుడు నేను చెప్పేది రెండు కుండలికి కూడా అప్లై అవుతుంది, ఏదో ఒకదానికి కాదు, రెండు కుండలకి ఇది అప్లై అవుతుంది. రెండు జన్మ కుండలిలో కూడా ఆరు నెలల లోపు దశ మారుతుంటే అలాంటప్పుడు ఆ జాతకాల పొంతన చూడకపోవడమే ఉత్తమం. అసలు పొంతనే చూడొద్దంటాను వివాహం సంగతి తర్వాత. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఇప్పుడు జాతకాల పొంతన చూడొద్దు, కానీ ఆరు నెలల తర్వాత చూడొచ్చు. మళ్ళీ దశలు దశలు మారితే కొంత మొదలై ఉంటుంది కాబట్టి ఆరు నెలల తర్వాత ఆ జాతకాల పొంతన ఆరు నెలల తర్వాత చూడొచ్చు. ఇప్పుడు ఇప్పుడు చూడొద్దు. ఎందుకంటే ఇవాళ పంతొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదు, ఉజ్జాయింపుగా ఒక ఆరు నెలల, ఒక నేను చెప్పే నెంబర్ ఉజ్జాయింపుగా చూస్తే పంతొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఈ రెండు జాతకాలను కూడా పంతొమ్మిది నవంబర్ ఇరవై ఐదు లోపు దశలు మారి కొత్త దశలు ప్రవేశిస్తున్నాయి అనుకోండి. అప్పుడు ఆ జాతకాల పొంతన, ఆ రెండు జాతకాల పొంతన అప్పటికి చూడొద్దు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏమవుతూ ఉంటుంది, ఈ వచ్చే దశ మార ఈయనకి కానీ ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ మారక దశ నడు ఈ దశ పూర్తయి వచ్చే దశ మారక దశ పూర్తి కావచ్చు. పెళ్లి కాగానే ఇద్దరిలో వరు వధువరులు ఎవరో ఒకళ్ళకి ప్రమాదం సంభవించి మరణించవచ్చు. అలాంటప్పుడు ఏం జరుగుతుంది, ఇదంతా జాతకాల పొంతన చూసినా ఆ జ్యోతిష్కుడి మీదకి తప్పంతా నెడుతూ ఉంటారు. ఆ స్వయం వ్యక్తి జాతకం చూశాడండి, పొంతన చూశాడు, ఇప్పుడు ఇలా అయింది, అప్పుడు ఆ పాయింట్ చెప్పలేదు.